దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త మనము ధ్యానిస్తున్నాము. 12వ అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలు మనము నేర్చుకుంటూ వస్తా ఉన్నాము. మరి నిన్నటి దినమున మరి యోహాను సువార్తికుడు మరి రాసిన విధంగా మరి అనేక విషయాల్లో నుంచి కొన్ని విషయాలు మరి ప్రభు మరి యొక్క లాజరు, మరియా, మార్తా వారి గృహానికి వెళ్ళి అక్కడ ఆయన విందులో పాల్గొనుట, అక్కడ మరి మరియా ప్రభుని అత్తర ద్వారా, విలువైన అత్తర ద్వారా ప్రభుని అభిషేకించుట, ఆ తర్వాత యూదా ఇస్కరియోతు యూదా ఆక్షేపించుట, ప్రభు దానికి వివరణిచ్చి మరి ఈమె చేసేది మరి ప్రపంచంలో సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందో ఇది ఎల్లప్పుడూ ప్రశంసింపబడే కార్యమని ప్రభు చెప్పుట, ఆ తర్వాత మరి అక్కడ నుంచి ప్రభు బయలుదేరి ఆ యొక్క యెరూషలేము జయ ప్రవేశము చేయుట, మరి జయ ప్రవేశము చేసిన తర్వాత అక్కడ మరి ప్రభుని మరి అక్కడ వాళ్ళు ఖర్జూర మట్టలు ఎదుర్కొని జయము జయమని ప్రకటించుట, ఇవన్నీ కూడా జరిగిన తర్వాత మరి ఈ విషయాలన్నీ కూడా శిష్యులు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత జ్ఞాపకం తెచ్చుకున్నారని మరి ఇక్కడ మన నిన్నటి దినము మనము ధ్యానించాము. 12వ అధ్యాయము 17వ వచనము. అందుచేత లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతని లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి. మరి ఇక్కడ ప్రభువుని మరి ఇప్పుడు వారు గొప్ప చేస్తా ఉన్నారు, ప్రభు గొప్ప దేవుడని అక్కడ పొగుడుతా ఉన్నారు. జయము జయమని కేకలు వేయటమే కాదు గాని ఇక్కడ వాళ్ళు ఒక జరిగిన అద్భుత కార్యాన్ని కన్నులారా చూచిన వారై వారందరూ కూడా ఇక్కడ ఆ యొక్క జనులు సాక్ష్యం ఇస్తా ఉన్నారు కదా. ఎవరున్నారు? ఆ ఊరిలో వారున్నారు. తర్వాత మరి కొద్దిమంది యూదులు యెరూషలేము నుంచి మరి ఆ యొక్క బేతనీకి వచ్చారు. అంతేకాదు సామాన్య జనులు కూడా ప్రభు అక్కడ విందు చేస్తున్నప్పుడు మరి లాజరు కూడా విందులో పాల్గొన్నాడు గనక అతనిని చూడటానికి చాలా మంది వచ్చారు. ఇప్పుడు అందరూ కలిసి ఆ జనులందరూ కూడా సాక్ష్యం ఇస్తా ఉన్నారు, ఇదిగో ఇతను మృతి నుండి మనుషులు లేపగలిగిన శక్తి కలిగిన వాడు ఈయన యేసు క్రీస్తు అని క్రీస్తు అని ప్రత్యేకంగా వారు ఇక్కడ ఒప్పుకుంటున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. దేని గురించి? లాజరును మృతిలో నుంచి లేపిన వాడు అని ఇక్కడ వారు సాక్ష్యం ఇస్తా ఉన్నారు. హల్లెలూయా. నిజంగానే లాజరు లేపబడుట అనే గొప్ప కార్యము. ప్రభువు మరి ఒక శక్తి కలిగిన వాడు, ప్రభువు ఒక మహిమాన్వితుడు, ప్రభు ఒక ప్రత్యేకమైన వాడు, ప్రభు ఒక మరణాన్ని కూడా శాసించగలిగిన అధికారము కలిగిన వాడని ప్రభు యొక్క ఆ యొక్క దైవిక స్వభావాన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఇన్ని రోజులు వాళ్ళు దేవుని కుమారుడని చెప్పిన మాటకి చాలా వాళ్ళు వ్యతిరేకత చూపించారు. ఈ యొక్క సంఘటన వారి యొక్క మరి ఆలోచన స్థితిని మార్చివేసింది, వారి విశ్వాస స్థితిగతులను మార్చివేసింది. వారిలో ఉన్న ఆ యొక్క అపనమ్మకము, అనుమానం అనే దాన్ని పటాపంచలు చేసింది. ఎందుకంటే వాళ్ళు కల్లారా సజీవ సాక్ష్యంగా లాజరును వారు చూస్తా ఉన్నారు. ఆ మరి సమాధిలో పెట్టబడి 4 దినములు అయిపోయిన తర్వాత లేపబడిన లాజరు విషయంలో మరి వారికి ఇప్పుడు మరి వారి యొక్క మనస్సులు తెరవబడినట్లుగా, హృదయాలు తెరవబడినట్లుగా, ఇక్కడ వాళ్ళకి కళ్ళకు కట్టినట్లుగా సాక్ష్యం కనపడతా ఉంటే వారు నమ్ముతున్నారు. అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా, ఆ జన సమూహం అంతా కూడా నమ్ముతున్నారట, ప్రభువు శక్తిమంతుడు. అంతేకాదు వారు కనిపెట్టుతున్న క్రీస్తు మెస్సయ్య అని చెప్పి ఇక్కడ వాళ్ళు ఒప్పుకుంటున్నట్లుగా మనము చూడగలము. అంటే లాజరుని దేవుడు లేపుటలో ఆయన చెప్పిన మాటలు నిజంగానే పునరుద్ధానము జీవము నేనే, మరి తండ్రి నా మరి ఆకర్షించిన వాడు నా యొద్దకు వస్తాడు, వాడిని నేను అంత్యదినాన్ని నేను లేపుతానని ప్రభు అనేకమైన సంభాషణలు చేసుకుంటూ వచ్చాడు కదా. ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళు నమ్ముతున్నారు, వారు ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నారు. సాక్ష్యం ఎప్పుడు చెప్తాం మనం? నమ్మినప్పుడు, మన హృదయం అంతట్లో విశ్వసించినప్పుడు, ఆ జరిగిన కార్యము అది మన జీవితంలో కానీ ఎదుటివారి జీవితంలో కానీ ఆ కార్యము జరిగింది అని మనం విశ్వసించినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ యొక్క దాని గురించి సాక్ష్యం ఇస్తాము. కళ్ళకు మరి కనిపించింది, మరి మనం అనుభవించిన దాన్ని మనం సాక్ష్య రూపంగా చెప్తాము. ఇక్కడ వీళ్ళు ఈ యొక్క జనులందరూ కూడా ప్రభు గురించి సాక్ష్యము చెప్తా ఉన్నారంట. అందుచేత ఆయన ఆ సూచక క్రియను చేసినని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి. ప్రభువుకి జయోత్సవములు చేస్తూ ప్రభువుని ఎదుర్కొనబోతా ఉన్నారు. ఎందుకు? ఈ సూచక క్రియ చేశాడని కొద్దిమందికి ఇక్కడ యెరూషలేములో ఉన్న ప్రజలకు తెలీదు. కొద్దిమంది జనులు అక్కడ బేతనీకి వెళ్ళారు. ప్రత్యక్షంగా వారు కళ్ళారా సాక్ష్యాన్ని మరి చూచి నమ్మి ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తా ఉన్నారు.
దానిని ఈ సూచక క్రియ చేసినని ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ జయోత్సవం చేయటానికి వచ్చిన ప్రజలు విని ఆయనను ఎదుర్కొనబోయారంట. హల్లెలూయా. ఒక జన సమూహము ఆయన కలుసుకోవటానికి పరుగులెత్తుతుందండి. మాస్ ఎలా ఉంటుందంటే ఏదన్నా ఒక చిన్న గలబా కాగానే అసలు ప్రజలందరూ గుమిగూడిపోతారు. చదువుకున్న వారు కొంచెం ఎలైట్ పీపుల్ అంటే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు త్వరపడి వెళ్ళరు, వాళ్ళ యొక్క స్టేటస్ గురించి ఆలోచిస్తారు. కానీ సామాన్య ప్రజలు ఏం చేస్తారంటే ఏదైనా కొంచెం కొంచెం వింత కార్యము, ఏదైనా ఒక చిన్నది ఏదైనా జరుగుతుంది, అక్కడ సంఘటన జరుగుతుందంటే అక్కడ పరుగులెత్తుతారు, ఒక పెద్ద గుంపు అయిపోద్ది. ఇక్కడ ఈ ప్రజలకు వినపడిపోయినప్పుడు వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేసారంట, ఆయనను ఎదుర్కొనబోయారంట. ఆ సూచక క్రియ, ఇంత అద్భుత కార్యం జరిగిందా, మృతుల్లోంచి లేపాడు ఆయన. మరి 4 దినములు తర్వాత చనిపోయిన తర్వాత ఆయన లేపాడా? లాజరు అనే వ్యక్తి లేచి ఉన్నాడా? సజీవుడిగా ఉండి ఆయన పక్కన కూర్చొని వారు ఆయన భోజనం చేస్తున్నాడా? అబ్బా, వారికి మరి ఈ యొక్క వినబడినటువంటి ఈ యొక్క సాక్ష్యము వారి హృదయాలను మరి ఎంతగానో ఆశ్చర్యచకితులుగా చేసిందండి. ఆయన ఈ సూచక్రియ చేసినని జనులు విని, హల్లెలూయా, ప్రభువు మరి శక్తిమంతుడని, మహిమాన్వితుడని, మృతుల్లో నుంచి సహితము లేపగలిగిన వాడని, వారి కనిపెట్టుతున్న క్రీస్తు ఈయనే అని వారికి ఒక గొప్ప గ్రహింపు కలిగినట్లుగా వారు ప్రభుని ఎదుర్కోవటానికి పోయారు. ఈ యొక్క వార్త దావానలంగా వ్యాపించి ఉండొచ్చు. ఒకరి నోటి నుంచి ఒకరి నోటికి, ఒకరి నోటికి ఆయన లాజరు లేపాడంట, లాజరు లేపాడంట. ఆ సాక్ష్యము ఒకరి నుంచి ఒకరికి అది పాకిపోయింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రభుని ఎదుర్కొనడానికి వచ్చారంట. 19వ వచనము, కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు మన ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. హల్లెలూయా. ఇక పరిసయ్యులు, ఆ యొక్క యూదా మత ప్రవిష్టులు, ఆ మరి ప్రధాన యాజకుడు, అక్కడున్న వారందరూ కూడా మరి ప్రభుని ఏ విధంగా చంపుదాము, ఏ విధంగా ఆయన్ని డిఫేమ్ చేద్దాము, ఎలాగున ఆయనని మరి ఆయన యొక్క మరి ఆయనకు ఒక ఫేమ్ ఏర్పరచబడింది. ప్రభుని అందరూ ప్రజలు వెంబడిస్తా ఉన్నారు. ఆయన గొప్పవాడు, రక్షకుడు అని వారు నమ్మి ప్రజలు ప్రభుని వెంబడిస్తా ఉన్నారు. మరి ఆయన ఎంతో ఘనత పొందుకుంటున్న వాడుగా ఉన్నారు. మరి ఆయన వెంట వెళ్ళటం అంటే కదా, ఒక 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 వ్యక్తిని మనం ఎప్పుడు వెంబడిస్తాము? అతను చాలా గొప్పవాడు, ఘనుడన్నప్పుడే ప్రజలు వెంబడిస్తారు. కనుక ప్రజలందరూ కూడా ఆయన వెంట వెళ్ళిపోతా ఉన్నారు. ఆయన చాలా ప్రసిద్ధి కలిగిన వాడుగా ఉన్నాడు. రోజు రోజుకి ఆయన ప్రసిద్ధి ఎక్కువైపోతుంది. జనులు వెంబడించే జనులు మరి ఆయన వెంట వెళ్ళిపోతా ఉన్నారు. అంతకు ముందు జబ్బుల కొరకు, వ్యాధుల కొరకు, దయ్యాల కొరకు వారికున్న వ్యక్తిగత బాధల కొరకు ప్రజలు వచ్చారు. ఇక్కడ జరిగిన ఈ మహా అద్భుతాన్ని విని ప్రభుని వెంబడిస్తున్నారండి కదా. అసలు మహా అద్భుతం. మరి ఉన్నటువంటి ప్రభు చేసిన అద్భుతాల్లోకెల్లా మహా అద్భుతం. మరణించిన వారిని సహితము మరి మరణించి 4 దినములైన తర్వాత కూడా మరి ఆ చనిపోయిన వ్యక్తిని మరి ప్రభు లేపుట అనే అద్భుత కార్యము. అసలు ప్రజలు ఇంకా ఆగలేకపోతున్నారు. గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా జన సమూహము ఆ మెస్సియాని ఎదుర్కోవటానికి వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ పరిసయ్యుల గుండెలో రాయపడింది. పరిసయ్యులకు అనుకుంటున్నారు, అయ్యో మన ప్రయత్నాలు ఎట్లా నిష్ప్రయోజనం అయిపోయినాయో చూడండి కదా. వాళ్ళు ఆల్రెడీ ఆజ్ఞలు ఇచ్చారు ఏమని? ఎవరైనా యేసు క్రీస్తును వెంబడిస్తే సమాజంలోంచి వెలివేస్తాము, సమాజంలో నుంచి మీరు వెలివేయబడి అసలు ఇక్కడ ఈ సంఘంలో పరిగణించబడరని మరి ప్రభు ఆల్రెడీ ఆ యొక్క పెద్దలు ఆల్రెడీ ఆజ్ఞలు జారీ చేశారు. ఎవరైనా యేసుక్రీస్తు కనపడితే మాకు కబురు చేయండి, మరి మాకు బయలుపరచండి ఒక ఆజ్ఞ కూడా మరి వారు జారీ చేశారు. కానీ వారి మాటలన్నీ కూడా ఇక్కడ నిష్ప్రయోజనం అయిపోయినాయి. వారు కట్టడి చేద్దాం అనుకున్నారు, నిష్ప్రయోజనం అయిపోయినాయి కదా. ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క ప్రభావాన్ని, ప్రభు యొక్క మహిమను ఎవరు ఆపలేరండి. ఈ ప్రపంచం ఆపలేదండి. ఈ ప్రపంచంలో ఉన్న ఏ శక్తి ఆపలేదు కదా. ఇశ్రాయేలీయులను మరి ఓడించాలని, ఆ దేశాన్ని ఓడించాలని ఆ చుట్టూ ఉన్నటువంటి అనేక అరబ్బు మరి యొక్క కంట్రీస్ అని కూడా ఎంతగానో ప్రయత్నిస్తున్నాయి. కానీ అవి కేవలం ఓడిపోయినగా, చతికిలబడినగా మరి మార్చబడతా ఉన్నాయి. అంటే దేవుడు ఏర్పరచుకున్న జనులు వారు కదా, ప్రత్యేకింపబడిన వారు. మరి ఆ యొక్క ప్రజలను ఎవరు కూడా మరి ఓడించలేరు. మరి ప్రభువును కూడా ఎవరు కూడా, ఆయన మహిమను ఎవరు ఆపలేరు. ఆయనను వెంబడించే ప్రజలు కూడా ఎవరు ఆపలేరు కదా. నైజీరియాలో ఆ ఊచకోత కోస్తా ఉన్నారు ప్రజలు. ఇప్పటికి ఎన్నో మంది చనిపోయారట. అక్కడ దైవజనులు, సేవకులు వారిని పాతి పెట్టలేకపోతున్నాం, మా వల్ల కాదు ఈ సమాధులు చేయటం అని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారట. అంత ఘోరమైన పరిస్థితి అక్కడ నైజీరియాలో. కానీ అక్కడ వాళ్ళు దేవునిని వెంబడించడానికి వెనక తీయట్లేదండి. అంత మరణాపాయం ఉన్నా, అంత తరమబడుతున్నా, అంటే ఒకసారి ప్రభు రుచి మనము చూస్తే గనక ఆయన వెంట వెళుతూనే ఉంటాం, వెంట వెళుతూనే ఉంటాం. అది మరణమైన, ఖడ్గమైన, అది ఏదైనా కూడా ప్రభుని వెంబడిస్తామండి. నిజంగా ప్రభువుని మరి మనం అర్థం చేసుకోగలిగితే, ప్రభుని మన జీవితంలో మన సొంత రక్షకుడుగా, మన జీవిత నాయకుడుగా మనం పెట్టుకోగలిగితే ఇక ఆయన వెంట వెళ్లకుండా మనం ఉండలేమండి. నిజం, ఇది వాస్తవమైన మాట. ఇక ఆయననే వెంబడిస్తావు, అది ఏ పరిస్థితి అయినా కూడా ప్రభునే వెంబడిస్తావు, ఆయన వెంట మనం వెళ్ళిపోతాం కదా. ఇక్కడ జన సమూహాలు, ఇక్కడ ఆ యొక్క యూదులు పెట్టిన ఆంక్షలన్నిటినీ మర్చిపోయారు. వాళ్ళు ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అవన్నీ కూడా పక్కన పెట్టేశారు. ఆ మహిమాన్వితమైన కార్యము చేసిన వాడు, నిజంగా వాళ్ళు కనిపెడుతున్నటువంటి ఆ లోకరక్షకుడు, వాళ్ళు కనిపెడుతున్న మెస్సియా ఈయనైన వారికి ఒక నిర్ధారణ కలిగింది. ఇక వారు ప్రజలు అడ్డుగోడలను ఛేదించుకొని ఆ యొక్క యూదా సమాజం పెట్టిన ఆ కట్టుబాట్లన్నింటినీ తెంచుకొని ఒక ప్రవాహంలాగా ప్రభుని వెంబడించటం ప్రారంభించారు. ఆ జన సమూహములు అందరూ వెళ్ళుట చూచి పరిసయ్యులు, యూదా మత పెద్దలు మాట్లాడుకుంటున్నారట. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అయ్యో మన ప్రయత్నాలు ఎట్లు నిష్ప్రయోజనం అయిపోయినాయో చూడండి, ఎంత మనం కట్టడి చేస్తామో, మన ప్రభావం మన తాకిడి మన చేతుల్లోంచి దాటిపోయింది, లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. అంటే కంప్లీట్ గా ఆ యెరూషలేములో ఉన్న వారందరూ కూడా ఆయన వెంట వెళ్ళారంట. యెరూషలేములో ఎవరున్నారండి ఆ సమయంలో? అనేక మంది ఆ పల్లెటూరు నుంచి, ఆ చుట్టుపక్కల ఉన్న అనేక ప్రదేశాల నుంచి ప్రజలతో కిటకిటలాడిపోతుంది యెరూషలేము కదా. పస్కా పండుగ ఆచరించడానికి వచ్చారు. ముందుగానే శుద్ధి చేసుకోవడానికి చాలా మంది వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రజలందరితో ఆ యొక్క ప్రదేశము ఎంతగానో నిండిపోయింది. వారందరూ కూడా, లోకమంతా కూడా ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. హల్లెలూయా. ప్రభు యొక్క ఆకర్షణ శక్తి, మహిమాన్వితమైన శక్తి మన ఇట్లా లాగుద్దండి, ఆయన వైపు లాగుద్ది. ఆయన ఒక మ్యాగ్నెట్ గా మనం ఐరన్ పీసులుగా ప్రభు వైపు మనం ఆకర్షించబడతాము. దేవుని శక్తి మహిమ వైపు మనం ఆకర్షించబడతాము. చాలా సార్లు మరి సాక్ష్యాలు చెప్తారు. ఏం సాక్ష్యాలు చెప్తారు? ఇదిగో మేము ఎంతో వ్యతిరేకంగా ఉన్నాం, బైబిల్ కాల్ చేశాము, మరి బైబిల్ కాళ్ళతో కూడా తన్నాము, అసలు బైబిల్ అంటే చించి వేసామేమని రకరకాల సాక్ష్యాలు మనం వింటాం. కానీ మరి మా లోపల ఒక అద్భుత కార్యం జరిగింది, అందును బట్టి ప్రభువును మేము మరి రక్షకుడుగా ఒప్పుకొని ఆయన వెంబడిస్తున్నామని సాక్ష్యాలు మనం వింటాం. దుర్మార్గులైన వారు కదా, దూషించేవారు, ప్రభుని మరి ఒకప్పుడు మరి అర్థం చేసుకోక నాస్తికులు ఉన్నవారు కూడా ప్రభువులోకి వచ్చిన సాక్ష్యాలు ఉన్నాయి కదా. వారు అంటే ఇటువంటి వారందరూ కూడా ప్రభు ఎప్పుడైతే ఆ యొక్క మనస్సు తెరవ చేశాడో, వారి మీద ఉన్న ఆ ముసుగు తొలగిపోయిందో, నిశ్చయంగా ప్రజలు ప్రభుని వెంబడిస్తారండి. ఇప్పుడు ఇక ప్రపంచ యావత్తును చూస్తే గనక దాదాపు 800 కోట్ల ప్రజలు ఉన్నారట. అందులో 50% క్రిస్టియన్స్ ఉన్నారటండి. మరి ఎలా నమ్మగలిగారు ప్రభుని కదా? దేవుడు చేసిన కార్యాలు, ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథము కదా, బోధించబడుతున్న బోధలు, బోధకులు, బోధలు, మరి సేవకులు పడుతున్న ప్రయాస, మరి క్రైస్తవ సమాజం చేస్తున్న ప్రార్థనలు బట్టి అనేక మంది మారిపోతానే ఉన్నారు. ఎన్నో విధాలుగా అడ్డుగోడలు, కట్టుబాట్లు, మరి యొక్క మరి ఆ అణిచివేతలు ఉన్నా కూడా సువార్త మరి యొక్క రక్షణ కార్యము మరి జరుగుతానే ఉందండి. దేవుని వాక్యము బహువేగముగా పరిగెత్తును. ఈ వాక్యము వెళ్ళి మనుషుల హృదయాలను తాకి అనేక మందిని మార్చివేస్తా ఉంది. ప్రభువు మన వైపు వారిని ఆకర్షిస్తా ఉన్నది. లోకము ఆయన వెంట పోయినదని వారు చెప్పుకొనిరి. అప్పటి వైపు వాళ్ళు అసలు నిస్సహాయ స్థితిలో కూలబడ్డారండి. వాళ్ళు ఏ విధంగా ప్రభుని చంపాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు ప్రజల సహకారం లేకుండా వాళ్ళు ఏమీ చేయరు. ఏదైనా ఒక పని చేయాలంటే ప్రజలు కంపల్సరీ వాళ్ళకి సహకరించాలి, వారి పక్కన ఉండి ఓటు వేయాలి, వారొక తీర్మానం చేస్తే తీర్మానానికి ఒప్పుకోవాలి. గవర్నమెంట్ ఆర్డర్ రిలీజ్ కావటం వేరు, దానిని ప్రజలు కొన్నిసార్లు ఈ మాస్ పీపుల్ కొన్నిసార్లు అంగీకరించలేదనుకోండి, ప్రభుత్వం కూడా గెలవదండి. అది ప్రజల మీద, ప్రజల యొక్క ఆమోదం మీద కొన్నిసార్లు కొన్ని ఆధారపడి ఉంటాయి. కొన్ని జీవోలు బలవంతంగా వారు చేస్తారనుకోండి, కానీ రిలీజ్ చేయబడిన ఆర్డర్స్ కూడా కొన్నిసార్లు ప్రజల సమూహంతో అవి మరి వారికి ప్రయోజనకరంగా ఉండవు. ఇక్కడ మనం చూస్తే గనక లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకునేది అంటే ఆ యొక్క జన సమూహము ఆ సంద్రముతో, జన సంద్రంతో మరి అక్కడ నిండిపోయి ఉండొచ్చు. ప్రభు అక్కడ ఆ గాడిద మీద జయోత్సవం చేతో యెరూషలేములో ప్రవేశిస్తుంటుండగా ఎంత గ్రాండ్ మరి ఆహ్వానం అండి, welcome అండి ప్రభుకి కదా. ప్రజలందరూ ప్రభుని ఆహ్వానిస్తున్నారు యెరూషలేములోకి. లోకం మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా మరి ప్రభుని అక్కడ వెంబడిస్తున్నారు. చూచినట్లయితే 20వ వచనంలో ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. హల్లెలూయా. మరి ఆ పండుగలో కదా, ఈ పస్కా పండుగ కొంతమంది గ్రీసు దేశస్థులు కూడా వచ్చారంట. వాళ్ళు గ్రీసు దేశస్థులు గాని రక్షింపబడిన అన్యులై ఉన్నారు. వారు కూడా ప్రభుని అంగీకరించి, అసువార్తను అంగీకరించి వారు కూడా క్రీస్తును వెంబడించే వారుగా ఉన్నారు. ఆరాధింపవచ్చిన వారిలో ఆ పస్కా పండుగ మరి ఆచరించుటకు వచ్చిన వారిలో గ్రీసు దేశస్థులు కూడా ఉన్నారట. ఈ గ్రీకులు అనే వాళ్ళు చాలా మరి ఆ యొక్క వేదాంతాన్ని ఎక్కువగా నమ్మేవారు, వేదాంతం గురించి మరి ఎక్కువగా ఆసక్తి కలిగిన వారు. ఇటువంటి వారిలో కూడా దేవుడు కార్యం చేశాడండి. ఇది దేనికి సూచనగా ఉందంటే మరి అన్యులు కూడా ప్రభు దగ్గరికి వస్తారు కదా. రక్షకుడు వచ్చిన కారణం ఏంటి? ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కదా. ప్రభు గురించి ఒక ప్రవచనము యెషయా గ్రంథము 49:6 ఏమి రాయబడిందంటే, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేలులో తప్పించబడిన వారిని రప్పించుటను భూదిగంతముల వరకు నీవు కలుగ చేయు రక్షణకు సాధనమగుటకై అన్య జనులకు వెలుగైయుండునట్లును నిన్ను నియమించి ఉన్నాను. ప్రభు ఈ లోకానికి వచ్చిన కారణం ఒకటి, మొదటిగా మరి ఆ యొక్క ఇశ్రాయేలు వారి కొరకు, ఆ ఇశ్రాయేలు గోత్రాల్లో తప్పిపోయిన వారందరినీ కూడా ఒక గూటికి చేర్చటానికి, వారందరూ కూడా ఒక చోట సమకూర్చబడటానికి, రెండవదిగా అన్య జనులకు వెలుగైనట్లుగా నిన్ను నియమించి ఉన్నాను. ప్రభు మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి ఇశ్రాయేలుని రక్షించాలి, రెండవదిగా అన్యులకు కూడా ఈ రక్షణ భాగ్యము అనుగ్రహింపచేయాలి అన్యులకు. మరి ఇక్కడ రాయబడిన ఈ మాట, మరి నువ్వు రక్షణకు సాధనమగుటకై అన్య జనులకు వెలుగై ఉండునట్లుగా నిన్ను నియమించి ఉన్నాను. హల్లెలూయా. ప్రభు ఈ రెండు పనులు చేయటానికి వచ్చాడండి. కేవలం ఇశ్రాయేలు రక్షింపటానికి రాయలా, లోకమంతా కూడా రక్షింపబడటానికి లోక రక్షకుడుగా ఆయన వచ్చి ఉన్నాడు. మరి ప్రాముఖ్యంగా గ్రీకులు అనేవారు ప్రభుని అంగీకరించుట అంటే అబ్బా చాలా కష్టమైన పని. మరి ఇక్కడ ఈ గ్రీకులు ఆరాధించటానికి వచ్చిన వారు మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫిలిప్పు దగ్గరికి వెళ్ళారంట. ఫిలిప్పు దగ్గరికి వెళ్ళి 21వ వచనములో వారు గలిలయలోని బేత్సయిదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఎందుకు వీరు ప్రత్యేకంగా ఫిలిప్పు దగ్గరకు రావాల్సి వచ్చిందని చూస్తే గనక, ఫిలిప్పు మరి అక్కడ వారి మధ్య నివసించాడంట. అంటే ఈ బేత్సయిదా ఈ ప్రాంతంలో గ్రీకులు ఎక్కువగా నివసించేవారట. మరి వారు పొరుగు వారై ఉన్నారు. ఫిలిప్పు దగ్గరికే ప్రత్యేకంగా 12 మంది శిష్యులు ఉన్నారు కదా, వారి దగ్గరికి వెళ్లకుండా మరి ఇక్కడ ఫిలిప్పు దగ్గరికి ఎందుకు వచ్చారంటే వారు పొరుగు వారంట. ఫిలిప్పు తల్లిదండ్రులు ఆ ప్రాంతంలో నివసిస్తున్నారంట. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఫిలిప్పు పేరు కూడా మరి గ్రీకుకు సంబంధించిన పేరుగా ఉందంట. కనుక ఆ ఫిలిప్ అనేది గ్రీకు పేరట. అందును బట్టి మరి వారందరూ కూడా మరి యొక్క ఫిలిప్పును అప్రోచ్ అవుతా ఉన్నారు. ఏమని? ప్రభు దగ్గరికి మమ్మల్ని తీసుకుని వెళ్ళని, అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, మరి ఆ యొక్క జన సమూహంలో మరి వాళ్ళు ఎంత గుంపున్నారో, మరి ఆ యొక్క గ్రీసు దేశస్థులు మరి వచ్చి బేత్సయిదా వాడైన, నిజంగా ఇక్కడ చూస్తే మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము 44వ వచనంలో అక్కడ ప్రభువుని వెంబడించిన వారిలో మనం చూస్తే గనక అతను బేత్సయిదా వాడని అక్కడ రాయబడింది. ఇక్కడ కూడా ఈ ఫిలిప్పు గురించి బేత్సయిదా వాడని రాయబడుతుంది. అంటే ఒక వ్యక్తి ఫలానా మరి ప్రదేశానికి చెందినవాడు, ఆ ప్రదేశం నుంచి వచ్చిన ఈ వ్యక్తి రక్షణ పొందుకున్నాడు, ప్రభుకి ఒక ప్రతినిధిగా ఉన్నాడు. ఎవరైనా శిష్యులు, అపోస్తులుడు ఆయన కదా, ప్రభుకి ప్రతినిధిగా ఉన్నాడు. ఫలానా ప్రాంతానికి చెందినవాడు ఫిలిప్పు మరి దగ్గరకు వచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు ప్రభుని, అయ్యా మేము చూస్తామయ్యా, ప్రభు దగ్గరికి మమ్మల్ని తీసుకుని వెళ్ళయ్యా కదా. మరి దైవజనుడి పెద్ద గుంపు ఉన్నారు, ఆ గుంపులోకి వీళ్ళు చొచ్చుకొని వెళ్ళారు. కానీ ప్రభు దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడటానికి అవకాశం లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో ఒక ఛానల్ చూసుకుంటున్నారు. ఫిలిప్ అనే ఒక వ్యక్తిని, వారి ఊరు వాడు, వారు నివసించే ప్రదేశంలో ఉన్న ఆ పొరుగు వాడిని మరి వాళ్ళు ఇక్కడ ప్రతినిధిగా చేసుకొని ప్రభు దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నారు. మరి వెళితే అనుకుంటే మరి ఫిలిప్పు వారిని ప్రభు దగ్గరికి తీసుకొని వెళ్తాడు. మరి వాళ్ళు వచ్చిన అభ్యర్థనను మరి వాళ్ళు మరి ఆ యొక్క మరి అతను అర్థం చేసుకున్న వాడే ఏదో ఒక విధంగా ప్రభు దగ్గరికి వాళ్ళను తీసుకుని వెళ్ళినట్లుగా మనము చూడగలము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిలిప్ ఏం చేస్తా అంటే మరలా ఆ మాట అంద్రయ్యతో చెప్తాడు. అంద్రయ్య ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి కదా. ఈ అంద్రయ్య ఫిలిప్పు ఈ 1వ అధ్యాయము 44వ వచనంలో చూస్తే వీరిద్దరూ ఫ్రెండ్స్ ఉన్నట్లుగా మరి మొట్టమొదట ప్రభు గురించి మరి తెలిసిన వాళ్ళు ఒకరి గురించి ఒకరు ఈ విషయాలు చెప్పుకున్నట్లుగా మనము చూడగలము. ప్రభు మొట్టమొదటిగా ఒకరికి పరిచయం అవుతాడు, ఆ పరిచయాన్ని రెండో వాళ్ళు పంచుకుంటారు. మరి ఆ యోహాను బాప్తిస్మిచ్చి యోహాను మరి అక్కడ వారికి చెప్తాడు, ఈయనే మరి దేవుని గొర్రెపిల్ల అని చెప్పినప్పుడు ఇద్దరు వ్యక్తులు మరి నడుచున్న యేసు వైపు మరి అక్కడ ఉన్న ఇద్దరు శిష్యులు వెంబడించి వెళతారు. అందులో ఒకళ్ళేమో ఆంద్రియా, మరి ఇంకొకళ్ళు ఫిలిప్ అయ్యుండొచ్చు అని అనుకున్నాం కదా. ఇక్కడ వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ గా ఉన్నారు, ఒక ఊరి వారుగా ఉన్నారు. మరి ఇక్కడ మరి ఈ యొక్క ఫిలిప్పు మరి వెంటనే వెళ్ళి ఏం చేస్తున్నాడు, ఆంద్రియకి చెప్తున్నాడు. ఏదైనా ఒక విషయము మనకి క్లోజ్ గా ఒక విషయం తెలిసింది అనుకోండి, మనం ఏం చేస్తాము, క్లోజ్ గా ఉన్న వారి దగ్గరికి ఆ విషయం చెప్తాం కదా, వెంటనే షేర్ చేసుకుంటాం. ఎవరు పడితే వాళ్ళతో కొన్ని విషయాలు, ప్రాముఖ్య విషయాలు మనం చెప్పమండి. ఇక్కడ ఉన్నటువంటి 12 మంది శిష్యుల్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అటాచ్మెంట్ కలిగి ఉన్నారు కదా. కలిసి వెళుతున్న ప్రయాణంలో 3.5 సంవత్సరాల ప్రయాణంలో వారి వారికి వ్యక్తిగతమైనటువంటి మరి ఆ ఫ్రెండ్షిప్, వ్యక్తిగతంగా వారికి అనుబంధం ఉన్నట్లుగా మనము చూడగలము. ఇక్కడ మనం చూసినట్లయితే ఫిలిప్పు, ఆంద్రియా బేత్సయిదా పట్టణానికి సంబంధించిన వారు, వారిద్దరు కూడా క్లోజ్ ఫ్రెండ్స్ గా ఉన్నారు. ఇప్పుడు ఫిలిప్పు ఆ గ్రీసు దేశస్తులని గురించిన ఆ వర్తమానము ఎక్కడికి తీసుకుని వెళుతున్నాడు? మరి ఫిలిప్పు వచ్చి అంద్రియతో చెప్పెను, ఆంద్రియయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. అందుకు యేసు మరి అక్కడ మరి ఇంకా చాలా ప్రాముఖ్యమైన మాటలు మాట్లాడుతా ఉన్నాడు క్రీస్తు ప్రభు. వాటిని మరలా మనము ధ్యానిద్దాము. ఇక్కడ మనము చూచినట్లయితే ప్రభు యొక్క ప్రభావపు తాకిడికి, ప్రభు చేసే అద్భుత ఆశ్చర్య మహత్కార్యాల తాకిడికి ఇక్కడ ప్రజలందరూ కూడా, యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కూడా ప్రభును వెంబడించడానికి పోయారు కదా. ప్రభు మరి చేసిన కార్యం గురించి అక్కడ ఉన్న జనులందరూ కూడా ఒప్పుకొని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. అంతేకాదు, గ్రీసు దేశస్థులు అనేవారు కూడా ప్రభుని అంగీకరించిన వారే మరి ప్రభును చూడటానికి ఇక్కడ వారు మరి ఇక్కడ ఫిలిప్పు దగ్గరికి వచ్చి ఆశ్రయిస్తా ఉన్నారు. ఫిలిప్పు అందరే కలిసి వర్తమానము ప్రభు దగ్గరికి తీసుకుని వెళుతున్నారు. మరి తర్వాత ప్రభు ఆ మాటలు విన్న తర్వాత కొన్ని విషయాలు అక్కడ మాట్లాడుతా ఉన్నాడు. వాటిని దేవుని చిత్తంలో రేపు మనము ధ్యానిద్దాము. దేవుడు తన కృప మనకు అనుగ్రహింప చేయును కాక. ఆమేన్. ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే చెప్పండి, ప్రైజ్ రిపోర్ట్స్ ఉంటే చెప్పండి. ఓకే అమ్మా, ప్రార్థన చేస్తాం. ఓకే, ముగింపు ప్రార్థన షారోన్ చేస్తారు ఈరోజు. షారోన్ ముగింపు ప్రార్థన చేస్తారు. విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రార్థన చేస్తారు.